హలో అండి, welcome to L L kitchen. ఈరోజు బ్రోకలీ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. ఇది డైట్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది. ముందుగా broccoli ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని టెన్ మినిట్స్ ఆవిరి మీద లేదా వాటర్లో వేసుకొని బౌల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మెయిన్గా broccoli ఫ్రైడ్ రైస్ కావాల్సినవి క్యారెట్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, బఠానీ, బీన్స్. ఇవే కాకుండా మీ దగ్గర ఏమైనా వెజ్జీస్ ఉన్నా యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాణీ పెట్టుకొని వన్ స్పూన్ వెన్నెని వేసుకుంటున్నాను. ఇక్కడ వెన్నె ప్లేస్లో మీరు నెయ్యి లేదా ఆయిల్ని వేసుకోండి. వెన్న అనేది లైట్గా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, బీన్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పెద్దగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఉడికించిన బఠానీని గుప్పెడు వేసుకుంటున్నాను. క్యారెట్ని తురుముకొనైనా వేసుకోవచ్చు, చిన్న చిన్న పీసులాగైనా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ సన్నగా పొడవుగా కట్ చేసేసుకున్నాను. దాంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత broccoli ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. broccoli ని ఆల్రెడీ మనం బౌల్ చేసి పెట్టుకున్నాం కాబట్టి పెద్దగా టైం పట్టదండి. కొన్ని వాటర్ని కూడా చిలకరించినట్లుగా వేస్తున్నాను. ఇలా ఎందుకంటే కొంచెం broccoli వేసిన తర్వాత అడుగంటుతుంది కాబట్టి ఇలా కొంచెం వాటర్తో స్ప్రింకిల్ చేస్తే మనం కలుపుతున్నప్పుడు అడుగంటకుండా ఉంటుంది broccoli అనేది. నాన్ స్టిక్ ప్యాన్ అయితే వాటర్ అవసరం అనేది ఉండదు. ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత రెండు కప్పుల బాస్మతి రైస్ని వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, వన్ స్పూన్ ధనియాల powder, half tablespoon garam masala వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ స్పైసెస్ అన్నీ కూడా అన్నానికి పట్టే విధంగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేస్తూ కలుపుకోండి. అప్పుడే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పడతాయి. ఉప్పు కారాలు కానీ స్పైసెస్ కానీ కానీ మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. broccoli లో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మనం వెయిట్ లాస్ జర్నీకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఎండాకాలంలో డిహైడ్రేట్ అవుతాం కదండి, అలా అవ్వకుండా ఉండాలన్నా broccoli ని తీసుకుంటే దీంట్లో వాటర్ కంటెంట్ వల్ల మనము హైడ్రేట్గా ఉంటాము. ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. బ్రోకలీ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.